నమస్తే, sv news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. అనంతగిరి మండలం శాంతినగర్ వద్ద దొంగతనం చేసిన ముగ్గురు దొంగలను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించిన పోలీసులు. పండించిన ధాన్యం నేలకొండపల్లిలో ఒక వ్యాపారి అమ్మిన కొండబాల పుల్లయ్య అనే రైతు వ్యాపారి ఇచ్చిన ఒక లక్ష డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల పదిహేడు రూపాయలు తీసుకొని టీవీఎస్ ఎక్సెల్పై వస్తుండగా శాంతినగర్ గ్రామం వద్ద చోరీ. సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితులను పట్టుకున్న ఎస్ఐ నవీన్ కుమార్. నిందితుల వద్ద నుంచి స్కూటీ, రెండు సెల్ ఫోన్లు, ఒక లక్ష డెబ్బై వేల నగదును స్వాధీనం చేసుకున్న అనంతగిరి పోలీసులు.
తాగిరా? సమ్మర్ వస్తుంది కదా. తీసుకెళ్ళారు. Women constable.
PS limits లో మనకి శాంతినగర్ దగ్గర ఎయిటీన్త్ రోజు కొండపాక పుల్లయ్య అని చెప్పేసి తను టీవీఎస్ ఎక్సెల్ మీద వస్తుంటే అతను అడ్డగించి అతని దగ్గర ఒక లక్ష డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల పదిహేడు రూపాయలు ఓ, ఒక ముగ్గురు వ్యక్తులు బైక్ మీద వచ్చి అడ్డగించి అతను కొట్టి అతని కింద పడేసి డబ్బులు తీసుకుపోవడం జరుగుతుంది. ఆ, అతను యాక్చువల్గా రైతు, మన గోండ్రియాల గ్రామస్తుడు. అతను వడ్లు అమ్ముకొని ఒక వంద బస్తాలు అమ్ముకున్న డబ్బులు నెలకొండపల్లి నుంచి టీవీఎస్ ఎక్సెల్ మీద తీసుకొని వస్తున్న క్రమంలో ఈ అఫెన్స్ అనేది జరిగింది. అయితే ఈ అఫెన్స్ మీద మనము ఇమీడియట్గా కంప్లైంట్ చేయగానే మన ఎస్ఐ అండ్ టీమ్ నా పర్యవేక్షణలో ఇమీడియట్గా మనకి సీసీ కెమెరాలు ఎక్కడెక్కడ ఉన్నాయి కంప్లైంట్తో విచారించి ఆ సీసీ కెమెరాలో ఆయన వచ్చిన రూట్లో మన ప్రతి కెమెరా వెరిఫై చేస్తే మనకు కెమెరాలో ఈ ముగ్గురు వ్యక్తులు ఎవరనేది మనకు ఐడెంటిఫై అయినరు. దాన్ని బేస్ చేసుకొని మనము ఇమీడియట్గా దాని వా- ఎక్కడెక్కడ ఈ ఛాన్సెస్ ఉంటే ఆ కెమెరాస్ అన్ని చెక్ చేసుకుంటే మనకి వీళ్ళు జగ్గయ్యపేట వెళ్ళిన రూట్ మనకి ఐడెంటిఫై అయింది. దాన్ని బేస్ చేసుకొని జగ్గయ్యపేటలో మనం వెరిఫై చేసినాం, బట్ దొరకలేదు. మనం కొన్ని క్రైమ్ డిటెక్ట్ కోసం స్పెషల్ పార్టీని పెట్టేసి ఎస్ఐ గారి ఆధ్వర్యంలో చెకింగ్, వెహికల్ చెకింగ్ చేస్తున్న క్రమంలో మనకు ఈరోజు బొజ్జగూడ తాండంలో సేమ్ అదే టీం ముగ్గురు అదే బైక్ మీద మళ్ళీ మనకి ఈరోజు దొరికారు. ఆ బొజ్జగూడ తాండం దగ్గర వాళ్ళని విచారించినప్పుడు వాళ్ళు చేసిన ఆఫెన్స్ని వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ బైక్ నుంచి వాళ్ళ బైక్ని తర్వాత వన్ ల్యాక్ సెవెంటీ థౌజండ్ మనము రికవరీ చేసినాం.